సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మగవారికి పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు పొందుతామో తెలుసుకుందాం. పుట్టుమచ్చలు వాటి ఫలితాలు. కొందరు వీటిని నమ్మితే మరికొందరు కొట్టిపారేస్తారు. కాగా puttu macha sastram ద్వారా శరీర భాగాలపై ఉంటే పుట్టుమచ్చల ఆధారంగా జీవితం ఎలా ఉండబోతుందో, ఏ స్థానంలో ఉంటే మంచి జరుగుతుందో, ఏ స్థానంలో ఉంటే చెడు జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ పుట్టుమచ్చ శాస్త్రంలో కూడా స్త్రీలకి పురుషులకు వేరువేరుగా ఫలితాలు ఉంటాయి. మగవారికి పుట్టుమచ్చలు ఉంటే మంచి జరుగుతుందో తెలుసుకుందాం. పురుషులకు మాడు మీద పుట్టుమచ్చ ఉంటే కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి నిశితంగా ఆలోచించి వీరికి మంచి ప్రతిభ ఉంటుంది. రెండు చెంపల మీద ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నా ధనవంతులు అవతంతో పాటు సమాజంలో మంచి పేరు పొందుతారు. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు పురుషులు క్రమశిక్షణగా ఉంటారు. భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారు కష్టపడే మనస్తత్వం అయిన వారు ఉంటారు. మెడ మీద పుట్టుమచ్చ ఉన్నవారు పురుషులు భార్య ద్వారా ధనలాభం పొందుతారు. మెడ మీద పుట్టుమచ్చ ఉన్నవారు ఎక్కువగా భోజనం చేస్తారు. ఎడమ కనుబొమ్మ మీద పుట్టుమచ్చ ఉంటే అలాంటి వారు కష్టపడే తత్వం కలిగి ఉంటారు. పిక్కలపై పుట్టుమచ్చ ఉంటే పనిలో అలసత్వం కలిగి ఉంటారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.